Praise the Lord. కృప కలిగిన దేవుని పక్షంగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. బాగున్నారా? దేవుడు మనలను ప్రేమించి మన జీవితంలో మరొక శ్రేష్టమైనటువంటి దినాన్ని ప్రభు మనకి ఇచ్చారు. ప్రియులారా, ఉదయాన్నే ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? చదువుకున్నారా? మంచిది. మన జీవితాలు క్షేమదాయకంగా, ఆధ్యాత్మికంగా ప్రభు ఇచ్చుచూ ఉన్నటువంటి కృపాక్షేమాలతో నడిపించబడాలి అని అంటే మనం ఖచ్చితముగా మన జీవితంలో ఉదయాన్నే ప్రార్థించాలి. అనగా దేవుని వాక్యాన్ని చదువుకోవాలి, ప్రార్థన చేయాలి. ఆ తర్వాతనే మన పనులు మనం ప్రారంభించుకోవటం మనకు మంచిది. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందామా? యోనా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనాన్ని ప్రియులారా, లేదా మొదటి నుండి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యెహోవా వాక్కు అమితయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక వాడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక వాడవారితో కూడా తర్షీషునకు పోవుటకు వాడ ఎక్కెను. చిన్నప్పటి నుండి ప్రియులారా, సండే స్కూల్ స్టడీస్లో నుండి కూడా ఈ సందర్భాలు, ఈ సందేశాలు మన బోధకుల చేత, మన సంఘ కాపురుల చేత, దైవజనుల చేత అనేక సార్లు మనం విన్నాం. ప్రకటింపబడినప్పుడు వారి నోట అనేకమైన విలువైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేశాడు ప్రియులారా. మరొకసారి ఈ మాటలు మీకు గుర్తు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవుని వాక్యం ఎన్నిసార్లు ప్రకటించినా, ఎన్నిసార్లు విన్నా తరానికి అనుగుణంగా వ్యక్తిని తన వైపు నడిపించుకునటానికి ప్రభు నూతనమైన విషయాలు ఎప్పుడు మన కొరకు మాట్లాడుతూనే ఉంటాడు ప్రియులారా.
ఈ ఉదయకాల సమయంలో ఈ భాగాన్ని జాగ్రత్తగా మనం చూస్తున్నప్పుడు దేవుని పట్ల యోనా కలిగి ఉన్న వైఖరి ఏమిటి? ఆయన కలుగున్న వైఖరి అంటే, దేవుడు ఒక బాధ్యత, ఒక పనిని అప్పగిస్తే ఆ పనిని చేయకుండా ఆ బాధ్యతను పక్కన పెట్టి దేవుని నుండి దూరంగా పారిపోవాలనుకుంటున్నాడు. ఎంత భయంకరమైన అవివేకం ప్రియులారా. యోనాను గురించి మనం చదువుతున్నప్పుడు ఆయన గురించి చాలా శ్రేష్టమైనటువంటి విషయాలు, మరి దేవుని పట్ల ప్రియులారా ఆయన కలుగున్నటువంటి ఆ భక్తి విధానాలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన వైఖరి మొట్టమొదటికి ఎలా ఉందంటే, దేవుని సన్నిధి నుండి పారిపోతున్నటువంటి వైఖరి. రెండోదిగా మనం చూస్తున్నప్పుడు దేవుని పని చేయకుండా ఏదో చేయాలన్నటువంటి ఒక మాట చెప్పిన ప్రియులారా, దేవుడు అప్పగించిన పని చేయకుండా చావును కొని తెచ్చుకుంటున్నటువంటి యోనా వాడలోనికి వెళ్ళాడు, అడుగు బాగులో నిద్రపోతా ఉన్నాడు. భయంకరమైనటువంటి తుఫాను, ఆ అలలు వడలు ప్రియులారా, ఆ వాడ బద్దలైపోయే స్థితికి వచ్చేసిందంట. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు ప్రియులారా. వాళ్ళందరూ ఎత్తి సముద్రములో యోనాను పడవేసినట్లుగా మనకు తెలుసు. అంటే భయంకరమైన చావు గురి కావాలి. కానీ దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే, దేవుణ్ణి విడిచి యోనా పారిపోతున్నా యోనా వెంబడి దేవుని మనసు వెళ్తా ఉంది ప్రియులారా. ఈరోజు మనలో చాలామంది దేవుడు నాకేం చేశాడండి, లేకుంటే చాలామంది దేవుడు అన్నీ చేసినా అసలు ఏమీ చేయలేదు అన్నట్టుగా ఆయన కార్యాలను మర్చిపోతున్నటువంటి వారుగా, దేవుడు అనారోగ్య పరిస్థితుల నుండి నిన్ను లేవనెత్తుతుంటే, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచి నిన్ను అన్ని విషయాల్లో బలపరుస్తుంటే, దేవుని సన్నిధి కానీ దేవుడు గుర్తు లేకుండా ఆయన సన్నిధికి వెళ్ళలేనంత ఖాళీ లేనటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతున్నాం. జాగ్రత్త దేవుని బిడ్డ, దేవుణ్ణి కాదని ఆయన సన్నిధికి దూరంగా పారిపోతున్నావా? ఆయన మనస్సు నీ వెంబడి వస్తూ ఉంది. ఒకవేళ దేవుని సన్నిధి కాదని, ఆయన వాక్కును కాదని, ఆత్మీయతను కాదని, పరిశుద్ధతను కాదని, పవిత్రతను కాదని, రక్షణను కాదని చెప్పి నువ్వు పరిగెడుతున్నావేమో. నువ్వు పరిగెడుతుంది క్షేమకరమైన స్థలానికి కాదు, నీవు చావునకు లోనవడానికి పరిగెడతా ఉన్నావు. ఇది నన్ను ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రభు దగ్గరికి రా, ఆయన సన్నిధిలో ఉండు. ఆయన మాటకు నీవు లోబడినప్పుడు, ఆయన మాటకు నువ్వు లోబడినప్పుడు ఆయన క్షమించే దేవుడు. చేపను పంపించాడు. ఆ చేప కడుపులో ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నా చూసారండి? ఆ కష్టమే గనక రాకపోతే, ఆ మరణ పరిస్థితులే గనక రాకపోతే యోనా ప్రార్థన చేసి ఉండేవాడా?
ఇది నా నీ జీవితంలో ఏదైనా శ్రమ వచ్చిందని బాధపడొద్దు, ఏదైనా కష్టం వచ్చిందని బాధపడొద్దు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఈ శ్రమ నాకెందుకు వచ్చిందిరా నాయన అని బాధపడొద్దు. కానీ ఆ శ్రమలో యోనావలే నువ్వు ప్రార్థన చేయి. యోనాను విమోచించిన దేవుడు, యోనాను కాపాడిన దేవుడు నిన్ను కాపాడుతాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. పాపపు సంకెళ్ళ నుండి, శ్రమల సంకెళ్ళ నుండి ప్రభు నిన్ను విడిపిస్తాడు. అటువంటి కృప దేవుడి నీకు దయచేయునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ శ్రేష్టమైనటువంటి ఆ సందేశాన్ని వినిన నీ ప్రియ బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించండి. యేసు నామం పేరిట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమెన్.